హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel VR Tailors. ఈ వీడియోలో మీకు నేను డ్రెస్కి నెక్ స్టిచ్ చేస్తూ మీకైతే ఒక నేను ఇన్స్పైర్ అయినటువంటి స్టోరీ అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతో కొంత మన వీడియోస్ చూసి కొంతమంది అన్న మోటివేషన్ అవుతున్నారు కాబట్టి మీ దాకా తీసుకురావాలనుకుంటున్నాను. ఇది డ్రెస్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో మీకు షేర్ చేద్దాము అని అంటే నేను ఆ కెమెరా పెట్టినప్పుడు పొజిషన్ వచ్చేసి నాకు ఫుల్ స్క్రీన్ కవర్ అవ్వలేదు. దానివల్ల మీకు పూర్తి డ్రెస్సు నేను స్టిచ్చింగ్ చూపించిన అర్థం కాదేమో. అట్లీస్ట్ నెక్కు, ఇది మోడల్ హ్యాండ్స్ అనమాట. రెండు కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, 2 in 1. అలాగే నేను మాట్లాడేది మీరు వినొచ్చు. ఏంటి అంటే మనకు ఒక చిన్నపాటి మనం వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మనకి వర్క్ పెరిగినా తక్కువ ఉన్నా కూడా మనం పెరిగినప్పుడు కొంచెం గర్వంగా ఫీల్ అవ్వడం, తగ్గినప్పుడు డల్ అయిపోవడం ఇలాంటివి చూస్తూ ఉంటాము. అలాంటి వాటి నుంచి మనం ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు అని ఈ ఒక్క స్టోరీ తోటి నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే చిన్న కథే కానీ విని ఎలా ఉందన్నది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఒక కప్పకి ఏనుగుకి మధ్యలో జరుగుతున్నటువంటి సంభాషణ అన్నమాట. చాలా బాగా అనిపించింది, మీ దాకా తీసుకురావాలనిపించింది. మన వీడియోస్ ఫాలో అవుతున్న వారు ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతారని అనిపించింది, నాకు ఇన్స్పైర్గా అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఒక రోజున మన స్వామివారికి మన గుళ్ళో ఉత్సవ విగ్రహాలకి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా. ఆ ఉత్సవ విగ్రహాలని మనకి ఏనుగు పైన పెట్టేసి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలా జరిగే క్రమంలో అలా వెళ్తూ ఉండగా ఏనుగు నడుస్తూ ఉండగా ఒక పక్కన కింద నేల మీద ఒక కన్నం ఉందన్నమాట. ఆ కన్నంలో ఒక కప్ప ఉంది. ఆ కప్ప బయటకు వచ్చేసి ఏనుగును చూసి పక్కకి జరుగు అనేసి కాలెత్తుతుందనమాట. అప్పుడు ఏనుగు అలా చూసి నిలబడి ఉంటుంది. ఏంటి ఈ కప్పకి ఇంత గర్వం అనేసి అనుకుంటుంది. అంటే ఆ కప్పకి అక్కడ గర్వం ఎందుకు వచ్చింది అని అంటే ఆ కన్నంలోకి దారిలో పోయేవారు ఎవరో ఒక జేబులో నుంచి 5 రూపాయల కాయిన్ కింద పడింది అనమాట. ఆ కింద పడినప్పుడు అది కన్నంలో పడింది. ఆ కన్నంలో పడగానే ఆ కప్ప నోట్లోకి పడగానే అది పైకి వచ్చేసింది. పైకి వచ్చేసి ఆ ఒక్క 5 రూపాయలు ఆ డబ్బులు చూడగానే ఆ కప్పకి గర్వం వచ్చిందనమాట. నా అంతటి వారు లేరు అనేసి అన్నప్పుడు ఆ ఏనుగు పైకి కాలెత్తింది, దారికి అడ్డం జరుగు అనేసి కాలెత్తింది అనమాట. అప్పుడు ఏనుగు ఏమనుకుంటుంది, వెర్రిది, నేను ఇంత విగ్రహం ఇంత పెద్దగా ఉన్నా కూడా నేను ఎంతో అనుకోతోటి నాకు ఇదే దొరికిన భాగ్యం అనేసి స్వామికి నేను అంకితమయ్యాను, ఈ కప్ప చూడు అనేసి సైలెంట్గా నవ్వి పక్కకు పోతుంటే ఆ చూసిన వారు అనుకుంటారనమాట, ఏంటి దీనికి ఇంత గర్వం అని అంటే ఒక 5 రూపాయల కాయిన్ చూసి దానికి అంత గర్వం.
దారిని పోయేవారిది ఎవరిదో ఆ 5 రూపాయల కాయిన్ పడింది, చూసి అంత గర్వంగా ఉంది అని. అదే ఒక్క నిమిషం ఆలోచిస్తే ఆ ఏనుగు కాలు ఎత్తేసి అలా తొక్కేసింది అనుకోండి, కప్ప ఎంత ఉంది, వెంటనే అణిగిపోవాల్సిందే. కానీ అలా చేయలేదు. అది ఏనుగు తత్వం. అంటే మనం ఎంత ఎదిగి ఉన్నా ఆ గర్వంతో లేకుండా అనుకువతో ఉంటే ఈరోజు కాకపోయినా ఇంకొక రోజైనా మనం ఏదో ఒక విధంగా మనం సాధించవచ్చు. గర్వంతో కాకుండా అనుకువతో. ఆ ఏనుగు సాధించింది ఏంటి? ఆ స్వామిగారి ఉత్సవానికి తను ఉపయోగపడుతుంది. అంటే ఎవరికీ రానటువంటి అదృష్టం ఆ ఏనుగు కలిగింది. అదే గర్వంగా ఫీల్ అయినటువంటి ఆ కప్పకేం జరిగింది? ఆ 5 రూపాయల కాయిన్ చూసేసి గర్వంగా కాలెత్తింది. ఒక్క క్షణం కనుక ఆ ఏనుగు కనుక ఒక్కసారి అలా తొక్కున్నట్లయితే తప్పకుండా అణిగిపోయేది, దాని గర్వం అంతటితో అణిగిపోయేదనమాట. అలాగే మనం కూడా మనకి వర్క్ వస్తుంది, ఈరోజు ఉంది, మనం వర్క్ రాని వాళ్ళని చూసి లేకపోతే మనకన్నా తక్కువగా ఉన్నవారిని చూసేసి గర్వంగా ఫీల్ అయ్యి మన దగ్గర ఉన్న 5 రూపాయలు చూసే మనం గర్వంగా ఫీల్ అయ్యామంటే ఇంకొక రోజున 5 రూపాయలు కూడా లేకుండా అసలు జీవితమే లేకుండా అయిపోతుంది. అలాంటి సందర్భాలు చాలామందికి వస్తూ ఉంటాయి. కానీ అలాంటి సందర్భాలు వచ్చినా కూడా మనం ఎటువంటి గర్వం లేకుండా ఈరోజు ఇలా ఉంది, రేపు ఇంకొకలాగా ఉండొచ్చు, అప్పటికి కూడా గర్వం అనేది రాకూడదనమాట. అలా ఉన్నంతకాలం వర్క్ ఉన్నా లేకపోయినా కూడా మనకి మనం ఒక స్టాండర్డ్లో ఉన్నామంటే బాధపడాల్సిన అవసరం లేదు. ఒకరు గర్వపడుతున్నారని అలాగే మనం ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కప్పలాగా మనకి కొంత వర్క్ దొరికిన రోజు గర్వంగా ఉండి వర్క్ లేని రోజు బాధపడుతూ అలా ఉండకుండా మనకంటూ ఒక స్ట్రాటజీ, అంటే మనకంటూ ఒక పని వచ్చు, మనం ఏ రోజైనా కానీ మనం పని చేసుకోగలము, వచ్చినప్పుడు చేసుకుందాం, లేనప్పుడు లేదు అని అనుకోకుండా మనకి సాధ్యమైనంత పరిస్థితుల్లో మనం ఏ విధంగా చేసుకొని ముందుకు వెళ్ళగలం అన్నది ఆలోచించుకుంటూ ఉండాలన్నమాట. అలా అని ఒకరిని విమర్శించడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు సహజంగా టైలరింగ్ చేసేవారికి దగ్గర దగ్గరలో ఉన్నాయనుకోండి, ఒకరి దగ్గరికి ఎక్కువ వర్క్ వస్తుంది చూసావా మన దగ్గరికి రాలేదని ఫీల్ అవ్వడం కానీ, లేదు ఇంకో విధంగా జలసీగా మనకి రాలేదు ఇంకొకరికి వస్తుందని జలసీగా ఫీల్ అవ్వడం కానీ అలా ఉండకూడదు అనమాట. వస్తే మన వర్క్ నచ్చి మన దాకా వస్తే మనం స్టిచ్ చేసి ఇస్తాం, మన దాకా రాలేదనుకోండి మనకి ఇంకో వే అంటే మనం ఎలా పెంచుకోగలము, ఎలాగా మనం వర్క్ని జనాల్లోకి ఎలా తీసుకెళ్ళగలం అన్నది ఆలోచించాలి. కానీ గర్వంగా కానీ లేకపోతే ఈర్ష్యగా కానీ ఉన్నామంటే మన పతనానికి మనమే మొదటి పెట్టు మనం కట్టుకున్నట్టు అవుతుందన్నమాట. ఈ విషయం ఎందుకు చెప్పాలనుకుంటే అనిపిస్తుందంటే ఇప్పుడున్న సొసైటీలో ఎక్కువ మంది ఇలాగే ఆలోచిస్తున్నారు.
ఒకరు మంచి పొజిషన్లో ఉన్నారు అని అంటే ఇంకొకరు డల్లుగా ఉన్నారంటే వారికి ఇంకొక రోజు అలాంటి పరిస్థితి వస్తుంది అని ఊహించకుండానే గర్వపడేసి అవతల వారిని ఒక మాట అనడం కానీ వేరే విధంగా కూడా ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాకుండా మనం ఏనుగులాగా ఓర్పుగా ఉండి కప్పలాగా గర్వంగా ఫీల్ అవ్వకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నామంటే మీకు సక్సెస్ అనేది మనం చూడొచ్చు. దీనివల్ల మనకి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, మనం టైలరింగ్ సంబంధించి సహజంగా చెప్పాను కదా, మన ఏరియాలో ఎవరన్నా స్టిచ్చింగ్ చేస్తుంటే వాళ్ళకి ఎక్కువ వర్క్ వస్తుంది, మనకి రావట్లేదు అని. లేదు సీనియారిటీగా స్టిచ్చింగ్ చేస్తున్న వారు చిన్న టైలర్ని చూసి, చూసావా నాకు వర్క్ ఎక్కువ వస్తుంది, నేను వర్క్ చేస్తున్నాను, నాలాగా మీరు స్టిచ్ చేయలేరు, నా అంతటి వారు లేరు అన్నట్లు మాటలతో ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. అది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మనకున్నంతలో మనం చేసుకుంటూ వెళ్ళాలి. మనం చేసుకోవడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాల కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. అంతేగాని మనకి ఉన్న రోజు ఒకలాగా, లేని రోజు ఒకలాగా, అదేవిధంగా మనకు ఉన్నప్పుడు గర్వంగా ఉండడం కరెక్ట్ కాదు అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఈ స్టోరీ? నాకైతే చాలా ఇన్స్పైర్గా అనిపించింది. ఇలా ఆలోచించడం కూడా చాలా మనకి హెల్ప్ అవుతుంది అనిపించి మీ వరకు తీసుకొచ్చాను. నచ్చిందా స్టోరీ? అలాగే నేను స్టిచ్ చేసినటువంటి నెక్ హ్యాండ్ డిజైన్ నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.